Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV. So breaking news ఏంటంటే కానిస్టేబుల్ నియామకాలపై హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో దీంతో మరి ఇన్ని రోజులు మరి ఆగినటువంటి ప్రక్రియకి ఇప్పుడు తొలగిన అడ్డంకి అని చెప్పవచ్చు. సో నెల రోజుల్లో భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే కానిస్టేబుల్ పరీక్షలో 4 మార్కులపై కీలక తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో కానిస్టేబుల్ పరీక్షలో 4 మార్కులు కలపాలంటూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ stay ఇచ్చింది. ఉస్మానియా వర్సిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసి దాని ముందు 4 ప్రశ్నలు ఉంచాలని చెప్పేసి సూచించిందనమాట. సో 4 వారాల్లోగా సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలని పోలీసు రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించింది. తప్పు ప్రశ్నలకు మరి 4 మార్కులు కలపాలంటూ కొందరు అభ్యర్థులు గతంలో మరి ఆ కోర్టును ఆశ్రయించిన సంగతి మీకు తెలిసిందే. సో ఇంకా క్లారిటీగా చెప్పాలంటే గనక తెలంగాణ కానిస్టేబుల్ పోస్టుల భర్తీపై తొలగిన అడ్డంకి గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును కొట్టేసినటువంటి హైకోర్టు డివిజన్ బెంచ్ అనమాట. సో ఈ 15,640 కానిస్టేబుల్ పోస్టులకు తొలగినటువంటి అడ్డంకి. సో కానిస్టేబుల్ ప్రశ్నాపత్రంలో 4 మార్కులు కలపాలని చెప్పేసి గతంలో మరి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు, మరి సింగిల్ బెంచ్ తీర్పును సవాలు చేసినటువంటి సో ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళందరూ కూడా సవాలు చేస్తూ మరి చాలామంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. సో 4 వారాల్లో గనక మరి కానిస్టేబుల్ సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేయాలని చెప్పేసి హైకోర్టు అయితే మరి ఆదేశాలు జారీ చేసిందనమాట. సో ఇంకా ఇంతే, ఇది ఫైనల్ అన్నట్టు ఇంకా. సో దీనికి ఆల్రెడీ మొత్తం ఇంకా అన్ని కేసులకు సంబంధించి మొత్తం తొలగిపోయినటువంటి అడ్డంకి ఈ 4 మార్కులు కలపాలని చెప్పేసి గతంలో మరి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని అది కొట్టేసింది అనమాట. ఇప్పుడు డివిజన్ బెంచ్ అనేది కొట్టేసి ఫ్రెష్గా ఇప్పుడు జడ్జిమెంట్ కొత్తగా ఇవ్వడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు TSLPRB board అయితే మరి ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఒక 4 మంత్స్లో ఇప్పుడు ఎక్కడైతే మెడికల్ దగ్గర ఆగిపోయిందో అది మొత్తం కంప్లీట్ చేసి వీళ్ళకు మరి ఇంకా నియామకాలు అనేవి చేపడతారనమాట. ఆ ప్రక్రియను మొత్తం ట్రైనింగ్ అంతా కూడా పూర్తి చేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you very much.